అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఈ సంవత్సరం ముగింపులో కడప జిల్లాలో ఏ ఏ కార్యక్రమాలు, ఒక సైడ్ కొప్పర్తికి దాదాపు 2000 కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, డెవలప్మెంట్ జరుగుతూ ఉంది. అరటికి పులివెందులలో దానికి సంబంధించిన ఒక సెంటర్ని తీసుకొని వచ్చి దాంతో ప్రాసెసింగ్ చేసి ఇక్కడి నుంచే మనకు మద్దతు ధర, ఇక్కడి నుంచే ప్రాసెసింగ్ యూనిట్ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది. కడప జిల్లాలో ఒక సైడు కడప టౌన్ నగరం కూడా ఈరోజు ఎమ్మెల్యే గారు రెడ్డప్ప గారు మాధవిరెడ్డి గారి ఆధ్వర్యంలో కానీ వాసన్న ఆధ్వర్యంలో ఒక అభివృద్ధి పదంలో జరుగుతూ ఉంది. పుత్తా చైతన్య రెడ్డి గారు ఏ విధంగా ఒక యువ నాయకుడు పూర్తిగా కమలాపురంలో ఏ విధంగా పెట్టుబడులు తీసుకొని రావాలా, ఏ విధంగా లోకేష్ బాబుతో మాట్లాడాలా, చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడాలా, ప్రతి కార్యక్రమాన్ని ఆయన మానిటరింగ్ చేస్తున్నాడు. పెద్ద ఆయన వరదరాజులరెడ్డి గారు ప్రొద్దుటూరిని పూర్తిగా డెవలప్మెంట్ విషయంలో పరుగులెత్తిస్తూ అసంఘటిత కార్యక్రమాలు జరక్కోకుండా ఉక్కుపాదం మోపేదాంతో పెద్ద ఆయన వరదరాజులరెడ్డి గారు, అట్లనే మన పుట్టా సుధాకర్ యాదవ్ గారు కూడా మైదుకూరులో పూర్తిగా మరీ ముఖ్యంగా ఆయన స్పెషల్ డ్రైవ్ తీసుకొని శ్మశాన వాటికలకు కాంపౌండ్ వాళ్ళు, బోరు, దానికి సంబంధించిన ఏమైతే ఉన్నాయో అవి పూర్తిగా ఒక స్పెషల్ డ్రైవ్ మాదిరి కూడా పెట్టుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ఒక సైడు బద్వేల్లో రితేష్ రెడ్డి గారు కూడా డెవలప్మెంట్ యాక్టివిటీస్లో పూర్తి స్థాయిలో ఉన్నారు. బీటెక్ రవి గారు, మనం కూడా పులివెందులలో డెవలప్మెంట్ ఏ విధంగా జరుగుతుంది, ఈవెన్ తాగునీటికి కూడా గత ప్రభుత్వం పట్టించుకోకపోతే ఈ ప్రభుత్వంలో మున్సిపాలిటీకి, పులివెందుల మున్సిపాలిటీకి కూడా సిపిడబ్ల్యూఎస్ స్కీమ్ ద్వారా ఆర్డబ్ల్యూఎస్ కింద ఆ కార్యక్రమాన్ని కూడా పూర్తి చేయడం జరుగుతూ ఉంది. ఈ మాట ఎందుకు చెప్తున్నామంటే దాదాపు 30-40 ఏళ్ళ నుంచి ఒకటే కుటుంబం పులివెందుల మున్సిపాలిటీ పరిపాలిస్తుంది. వాళ్ళు ఈ రోజు పోయి కలెక్టర్లకు, ఆర్డీఓలకు రిప్రజెంటేషన్ ఇస్తున్నారు తాగునీటి సమస్య ఉందని. అంటే ఈ 40 ఏళ్లలో వాళ్ళు చేయలేని పనిని వాళ్ళే అధికారంలో ఉన్నారు, ముఖ్యమంత్రులుగా ఉన్నారు, ఎంపీ ఎమ్మెల్యేలుగా ఉన్నారు. ఏదైనా పని చేయాలంటే మాకే ముందు కావాలని పులివెందులకు తీసుకొని పోయేటోళ్ళు ఈరోజు తాగునీటి వ్యవస్థను కూడా పట్టించుకోకుండా పోయినారు ఆ గత ప్రభుత్వం. ఇక్కడనే మీకు తెలుస్తుంది వాళ్ళ పరిస్థితి ఏందనేది. కాబట్టి ఇవన్నీ ఆలోచన చేయాలా. మరీ ముఖ్యంగా పీపీపీ మోడల్ వైద్య కళాశాలలను, వైద్యశాలలను కేవలం ఇది ఒక రాజకీయ కోణంలోనే వ్యతిరేకిస్తున్నారు తప్ప ఈరోజు 104 కానీ 108 కానీ ఎన్నో ఏళ్ళ నుంచి ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్తోనే నడుపుతున్నారు. కాలేజీలను కూడా అదే విధంగా తీసుకొని వస్తే ఒక అజమాయిషి ఉంటుంది, పూర్తిగా గవర్నమెంట్ కంట్రోల్లో పనిచేస్తారు. ఈ విధంగా అంటే దాన్ని రాంగ్ రూట్లోకి తీసుకొని పోయి ప్రైవేటైజేషన్ చేసేస్తున్నారు. ఇక్కడ విద్యార్థులకు కూడా ఒకసారి ఆలోచన చేయాలా. మనకు మెడికల్ సీట్లు కూడా పెరుగుతాయి తొందరగా పూర్తయితే. మన రాష్ట్రానికి ఎంబీబీఎస్ సీట్లు కానీ పీజీ సీట్లు కానీ పెరిగి ఒక స్టూడెంట్స్కి అందరికీ మంచి జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, కడప వార్త.